మా అమ్మ India వెళ్తుంది అనమాట. చాక్లెట్స్ అయితే షాపింగ్ చేశాను, ఇష్టంగా తింటారు కాబట్టి చిన్న డబ్బా తీసుకెళ్తుంది. మా పిల్లలకైతే ఇవి చాలా ఇష్టం. ఏడుస్తుందా, నేను ఏడుస్తున్నా, మా పిల్లలు ఏడుస్తారా అని. అమ్మమ్మ వెళ్ళిపోతుంది ఇండియాకి. మనం జురాసిక్ వరల్డ్కి వెళ్దాం. మా అమ్మ వెళ్ళిపోతే వస్తుంది. ఇదిగో వస్తుంది మా లక్కీ, ఏమడుగుతుందో చూద్దాం. అమ్మమ్మ గురించి అడగవా?
అమ్మమ్మ. అమ్మమ్మ.
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటని మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. యా, మా అమ్మ India వెళ్తుందనమాట. సో 5 మంత్స్ నుంచి మేము భయపడుతున్న రోజు రానే వచ్చింది. మా అమ్మ India వెళ్ళిపోతుంది. 5 మంత్స్గా మా అమ్మ మాతోనే ఉంటుంది. లైక్ మా అమ్మ వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. లైక్ పిల్లల్ని చూసుకుంటుంది మా అమ్మ. నేను లైక్ ఏదైనా జాబ్ సర్చ్ చేయాలన్నా, ఏదైనా కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవాలన్నా నాకు చాలా యూజ్ అయిందనమాట మా అమ్మ ఇక్కడ ఉండడం. బట్ ఇక్కడ కంప్లీట్గా ఉంచలేరు కదా వాళ్ళు. టూర్ వీసా మీద వస్తే ఓన్లీ 6 మంత్స్ ఉండడానికి అవుతుంది. సో రేపే మా అమ్మ ఫ్లైట్. ఇవాళ కొంచెం షాపింగ్ చేసాము, లైక్ ఇండియాకి ఏమైనా పంపిద్దామని రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్కి. లైక్ ఏముంటాయి, ఇంకా చాక్లెట్సే ఉంటాయి ఇక్కడ నుంచి పంపగలిగేటివి. సో కొన్ని చాక్లెట్స్ అయితే షాపింగ్ చేశాను. చాక్లెట్స్ అంటే పెద్ద స్పెషల్ చాక్లెట్స్ ఏం కాదు, మనకి ఇండియాలో దొరికే చాక్లెట్సే, లైక్ ఫెర్రో రోచర్, స్నిక్కర్స్ అండ్ అలాంటివి అనమాట. సో ఫెర్రో రోచర్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను, ఎందుకంటే చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు బాగా ఇష్టంగా తింటారు కాబట్టి. అండ్ అలాగే కొన్ని స్నిక్కర్స్ తీసుకున్నాను అండ్ కొన్ని లాలీపాప్స్, లైక్ చిన్న పిల్లలు బాగా ఇష్టంగా తింటారని. మా పిల్లలకైతే ఇవి చాలా ఇష్టం. చుపా చుప్స్ అని దొరుకుతాయి, ఇప్పుడు మనకి ఇండియాలో కూడా దొరుకుతున్నాయి. లైక్ బిగ్ బాస్కెట్లో, అమెజాన్లో బాగానే దొరుకుతున్నాయి ఇవి. సో ఇవి తీసుకున్నాను. అలాగే మా అమ్మకి ఏంటంటే కాఫీ అంటే పిచ్చి. సో ఈ కాఫీ బ్లెండ్ చాలా బాగా నచ్చింది, నెస్కెఫే గోల్డ్ బ్లెండ్ అనమాట. సో ఈ చిన్న డబ్బా తీసుకెళ్తుంది. అండ్ సో మా అమ్మ ఫ్లైట్ రేపు. సో ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుంది అనేది అక్కడికి వెళ్ళి చూద్దాం. లైక్ మా అమ్మ ఏడుస్తుందా, నేను ఏడుస్తున్నా, మా పిల్లలు ఏడుస్తారా అని. మా పిల్లల్ని తీసుకెళ్ళము, మా పిల్లల్ని స్కూల్లో దిగబెట్టేసి వెళ్దాం అనుకుంటున్నాము.
మీరే కావాలా?
అందరం రెడీ అయిపోయాము. సెండ్ ఆఫ్ ఎమోషనల్ డ్రామా జరుగుతుంది అనమాట. విక్కీ, అమ్మమ్మకి బాయ్ చెప్పు. అమ్మమ్మ వెళ్ళిపోతుంది ఇండియాకి. వద్దు కాదు.
బాయ్ చెప్పు.
భద్రం, జాగ్రత్తగా ఉండు. అమ్మ చెప్పిన మాట వినాలి.
బొమ్మ.
ఇంకా రండి, స్కూల్కి టైం అవుతుంది, రా నాన్న. మీరు స్కూల్కి వెళ్ళి వచ్చే లోపల అమ్మమ్మ ఉండదు. ఇక రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాము ఎయిర్పోర్ట్కి. మా అమ్మ పిల్లలు కూడా రెడీ. విక్కీ స్కూల్కి రెడీయా? ఓకే. అమ్మమ్మకు బాయ్ చెప్పావా మంచిగా?
చెప్పిన.
అమ్మమ్మ వెళ్ళిపోతుంది ఇండియాకి. వెళ్ళకూడదంటే?
నాన్న వాళ్ళు ఉన్నారు కదా నాన్న.
విక్కీ, నేను స్కూల్లో దిగబెట్టేసి మళ్ళీ మేము వెళ్తాం అమ్మమ్మని ఎయిర్పోర్ట్ లో దిగబెట్టడానికి.
లేదు.
ఏంటి లేదు?
అమ్మమ్మ ఫస్ట్.
అమ్మమ్మ ఫస్ట్ అంటే నువ్వు వస్తావా ఎయిర్పోర్ట్ కి? ఆహా, వాళ్ళు రానివ్వరు చిన్నపిల్లల్ని. నువ్వు స్కూల్కి వెళ్ళాలి. నువ్వు స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈవినింగ్ అమ్మమ్మని ఎయిర్పోర్ట్ లో వదిలేసి మనం జురాసిక్ వరల్డ్కి వెళ్దాం.
ఏ ఏ ఏ ఏ ఏ.
ఇవాళ అనగానే వర్షం పడుతుంది. ఎంత టైం పడుతుంది ఇక్కడ నుంచి మనకి? హాఫ్ అన్ అవర్ కదా. ఇక్కడ నుంచి మామూలుగా మాకు హాఫ్ అన్ అవర్ పడుతుంది ఎయిర్పోర్ట్కి. ఇవాళ ఎంతసేపు అయిద్దో మరి, ఫుల్ వర్షం. సో ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యే కొద్దీ నాకైతే చాలా బాధగా అనిపిస్తూ ఉండింది. మా అమ్మ వెళ్ళిపోతుంటే నాకు మెయిన్గా ఎందుకు చాలా బాధగా అనిపించిందంటే, మేము వేరే కంట్రీలో ఉంటున్నాం కదా, ఇక్కడ మనకేంటంటే బంధువులు ఉండరు, ఫ్రెండ్స్ ఉండరు, సో పలకరించడానికి ఎవరు ఉండరు అనమాట. బేసిక్గా ఉన్నది మా అమ్మ ఒక్కటే 5 నెలల నుంచి మాకు. మా అమ్మ కూడా వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది. డ్రాప్ ఆఫ్ ఛార్జ్ వచ్చి £5 అంట.
Stay to the right to Heathrow Terminal 2.
short స్టేకి ఎంతో. ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాక చెక్ ఇన్ చేసేసాము లగేజ్ మొత్తము. ఇక చెక్ ఇన్ అయిపోయి వెళ్తుంది మా అమ్మ. జాగ్రత్తగా వెళ్ళు.
జాగ్రత్తగా పోతామ్మా.
ఓకే,
మీరు జాగ్రత్త.
బాయ్, జాగ్రత్త అమ్మా, నేను కాల్ చేస్తుంటాను, ఏడవద్దు. మా అమ్మ ఒక్కటే వెళ్తుంది కదా అని టెన్షన్ పడ్డాము ఫస్ట్. బట్ ఎయిర్పోర్ట్లో మనకి వీల్ చైర్ అసిస్టెన్స్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మన బోర్డింగ్ పాస్ ఇస్తే వాళ్ళు డీటెయిల్స్ ఎంటర్ చేసుకుని ఒక పర్సన్ అలాట్ చేస్తారు విత్ వీల్ చైర్. సో ఆ పర్సన్ హెల్ప్ చేస్తారనమాట సెక్యూరిటీ చెక్స్ కంప్లీట్ చేయడానికి. అలాగే ఫ్లైట్ వచ్చే గేట్ దగ్గరకి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ వెళ్తారనమాట వాళ్ళు. సో ఇక మా అమ్మని వదిలేసి ఇంకింటికి వెళ్తున్నాము. మా అమ్మ ఉన్నన్ని రోజులు మా అమ్మతో గొడవ పడేదాన్ని, కానీ మా అమ్మ వెళ్ళిపోతే ఏడుపు వస్తుంది.
అటు అటు.
ఇక మా అమ్మని వదిలేసి మేము రిటర్న్ వెళ్తున్నాము. బాగా ఏడుస్తుంది మా అమ్మ. బట్ ఓకే, వెళ్ళిపోయింది, జాగ్రత్తగా వెళ్ళిపోతుంది అనుకుంటా. కాసేపు అక్కడే వెయిట్ చేసాము అక్కడ సెక్యూరిటీ క్లియరెన్స్ వరకు. సెక్యూరిటీ క్లియరెన్స్ కూడా అయిపోయింది. సో ఇక మేము తర్వాత స్టార్ట్ అయ్యాము. ఇదిగో వస్తుంది మా లక్కీ, ఏమడుగుతుందో చూద్దాం. Hi Lucky.
Hello.
Hi నాన్న, how was your day?
Good.
ఏం అడగవా నన్ను? ఏంటి?
Letter.
లెటరా? ఏం లెటర్ చూపి.
ఏదో లెటర్ ఉందంట బ్యాగ్లో తీసుకుని చూడు.
అమ్మమ్మ గురించి అడగవా?
అమ్మమ్మ ఇక్కడ.
అమ్మమ్మ వెళ్ళిపోయింది.
To study well.
మా పాప వాళ్ళ అమ్మమ్మ గురించి అడుగుతుంది అనుకుంటే ఈ పేపర్ తీసుకుని వచ్చి ఇచ్చింది. లెటర్ అంట, ఏదో phonics screening test year 1 వాళ్ళకి అందరికీ ఉంటుంది అనుకుంటాను. దీనికి ఇంకా ప్రాక్టీస్ చేయించాలి ఏమని. చూసావు కదా, ఎగ్జామ్ ఉంటుందంట లక్కీ మీకు. రావడం టీవీలు పెట్టుకుని ఇంకా కార్టూన్స్ చూస్తే సరిపోదు, అర్థమవుతుందా? ఇక నుంచి ఇది ప్రిపేర్ అవ్వాలి. జూన్లో ఉంటుంది ఎగ్జామ్, ఓకేనా?
ఏందే?
ఏందే అలాగే అది ఏందే
ఏందే?
ఫోనిక్స్ సౌండ్స్ టెస్ట్ పెడతారంట, ప్రిపేర్ అవుతావు కదా.
నువ్వు బ్రిటిష్ వాళ్ళని ఏందే అంటున్నావంట.
ఏందే?
ఏందే నువ్వు స్కూల్లో ఏందే అంటున్నావు అంటే అందుకని ఈ లెటర్ ఇచ్చారు నీకు ఇప్పుడు. విక్కీ వచ్చేసాడు స్కూల్ నుంచి. హాయ్ విక్కీ.
ఏం చెప్పాడు తెలుసా? నేను ఆడలేదని చెప్పాడు.
నువ్వు ఏడలేదా నాన్న నాన్న కోసం? ఇంట్లో ఎవరో లేరు. ఎవరు?
అమ్మమ్మ. అమ్మమ్మ.
ఏది అమ్మమ్మ? ఏది?
లేదు,
ఏమైంది?
హైదరాబాద్కి వెళ్ళిపోయింది.
హైదరాబాద్కి వెళ్ళిపోయిందా? నీకొద్దా అమ్మమ్మ?
కావాలా?
6 months తర్వాత వస్తుంది.
ఐదుకి వస్తుంది, 8కి.
ఏమా
I love you అమ్మమ్మ చెప్పు వస్తుంది.
I love you అమ్మమ్మ.
చూస్తున్నాడు అక్కడ వస్తున్నారు.
దాక్కుంటుంది ఆడ.
లేదు నాన్న, అమ్మమ్మ ఎక్కడుంది?
లేదు, అప్పుడప్పుడు దాక్కుంటుందా అక్కడ.
అమ్మమ్మ
దానుకునింది.
ఎక్కడ? I love you అమ్మమ్మ చెప్పు వస్తుంది.
ఇక్కడ.
లేదు నాన్న, అక్కడ లేదు, అక్కడ
కాదు, కాదు. అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ.
లేదు.